ఇలా కలుసుకోవడం ప్రధానంగా 2-3 విషయాలు మీ ద్వారా తెలియజేయాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు కొత్తగా మళ్ళీ కొన్ని హామీలు, గ్యారంటీలు, వారంటీలు ఇచ్చి ప్రజల ముందుకు వచ్చి ఆయన సంతకం పెట్టి వీటన్నిటిని అమలు చేస్తానని మాట్లాడుతూ ఉన్నారు. ఇలా మాట్లాడేటప్పుడు గతంలో ఏం జరిగిందో ఒకసారి గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉందనే ఉద్దేశంతో కొన్ని విషయాలని ప్రస్తావిస్తూ ఉన్నాను. 2014 ఎన్నికలప్పుడు కూడా ఈరోజు రాష్ట్రంలో ఏదైతే ఒక కూటమి ఏర్పడిందో, Telugu Desam party, Janasena party, BJP party, ఆ ముగ్గురు కూటమిగా ఉండగా చాలా హామీలు ఇచ్చారు. చాలా హామీలు ఇచ్చి సుమారు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీలు 650 మేనిఫెస్టో ఇచ్చారు. ఇచ్చి మాది బాధ్యత అని వాళ్ళు ప్రజల ముందుకు వచ్చి చేసే బాధ్యత నాదని, చేయించే బాధ్యత మాదని వీళ్ళందరూ కూడా చాలా గట్టిగా చెప్పడం జరిగింది. అలాంటి హామీల్లో ప్రత్యేక హోదా లాంటిది 5 ఏళ్ళు కాదు, 10 ఏళ్ళు కాదు, 15 ఏళ్ళు ఇప్పిస్తామని చెప్పిన మాటలు కూడా ఉన్నాయి. సో వాటి జోలికి పక్కన పెడితే అసలు ప్రజలకి నేరుగా మేము ఇది చేస్తామని చెప్పిన ఒక్క హామీ కూడా అమలు అవ్వకుండా ఆ రోజు ఇచ్చిన సంతకానికి విలువ లేకుండా మళ్ళీ ఇప్పుడు వచ్చి కొత్త సంతకాలు, కొత్త గ్యారంటీలు, కొత్త వారంటీలు చంద్రబాబు నాయుడు ఇస్తూ తిరుగుతూ ఉన్నాడు. అదేంటని ఎవరన్నా అడిగితే ఆయనకున్న మీడియా బలంతో, ఆయనకున్న ప్రచార బలంతో మీద పడి అబద్ధాలని ప్రచారం చేస్తూ ఉన్నారు. ఈరోజు నేను అడుగుతున్నా, చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన ముఖ్యమైన హామీలు 2014లో ఏమైపోయినాయి? ఏ గాల్లో కొట్టుకుపోయినాయి? 2014లో మీరు ఇచ్చిన హామీలు అమలు చేస్తానంటే వద్దని ఎవరన్నా అడ్డుపడ్డారా? ఈ విషయాలు సూటిగా కనీసం ఇప్పటికైనా చెబితే మీరు ఇచ్చే హామీలు ఏంటో, మీరు ఇచ్చే గ్యారంటీలు ఏంటో, వారంటీలు ఏంటో అర్థమవుతుంది. 2014లో రైతులకు రుణమాఫీ చేస్తానని చెప్పాడు ఆయన. రుణమాఫీ కూడా మామూలుగా చెప్పలే, అక్కజల్లెమ్మలు మీ బంగారం కూడా నేనే విడిపిస్తానని చెప్పాడు ఆయన. సుమారు 87,612 కోట్ల రూపాయలు బకాయిలు ఉంటే చివరికి ఆయన చేసిన రుణమాఫీ 14,205 కోట్లు, దాదాపుగా 15,000 కోట్లు. అయితే ఇదేంటని అడిగితే సమాధానం చెప్పకుండా చివరి మళ్ళీ ఎన్నికల ముందు వరకు లాగించి అప్పుడేదో అన్నదాత సుఖీభవ అని ఒక కార్యక్రమాన్ని చేపట్టి కేంద్ర ప్రభుత్వం ఇస్తానని డబ్బులు ఇచ్చి ఏదో డ్రామా చేయాలని ట్రై చేశారు. ఆ తర్వాత డ్వాక్రా రుణమాఫీ అది కూడా చేయలే. ఇంచుమించుగా 14,205 కోట్ల రూపాయలు డ్వాక్రా రుణమాఫీ చేస్తానని చెప్పి అది కూడా గాలికి వదిలేసి చివరి 2 నెలల్లో పసుపు కుంకుమ అని చెప్పి ఒక కార్యక్రమాన్ని టేకప్ చేశాడు.
మహిళలు, రైతులు అర్థం చేసుకున్నారు ఇతని కుట్ర ఏంటి, ఇతని బుద్ధి ఏంటి అర్థం చేసుకుని ఆ రోజున ఇవన్నిటినీ కూడా చంద్రబాబు నాయుడు చేసిన మోసాల్ని గమనించి ఆ రోజు పూర్తిగా వ్యతిరేకతతో ఇతని ఈ రాష్ట్రానికి నాయకత్వం ఇవ్వడానికి పనికిరాడని చెప్పి పక్కన పెట్టించేశారు. మూడో ముఖ్యమైన హామీ ఏంటంటే మహాలక్ష్మి పథకం అని ఒక పథకం చెప్పాడు ఆయన. మీ ఇంట్లో ఆడబిడ్డ పుడితే 25,000 రూపాయలు నేను డిపాజిట్ చేస్తానని చెప్పాడు. నేను అడుగుతా ఉన్నా, ఏ ఒక్కరికైనా ఎక్కడైనా ఒక 25,000 రూపాయలు డిపాజిట్ చేసినట్టు ఉంటే చూపించమని అడుగుతున్నా. మరి ఆ రోజు ఇచ్చిన ఒక్క హామీని నిలబెట్టుకోలేనోడు ఆ రోజు ఇచ్చిన హామీలకి గ్యారంటీలు, వారంటీలు కనీసం తన నైతిక విలువలను పాటించైనా చేయనివాడు ఇవాళ మళ్ళీ ఎలా మాట్లాడుతూ ఉన్నారని మేము అడుగుతున్నాం పార్టీ తరఫున. అదే కాకుండా ఇంకా చాలా ముఖ్యమైన హామీలు, ఇంచుమించుగా ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తా అన్నాడు, బాబు వస్తే జాబ్ వస్తా అన్నారు, నిరుద్యోగ భృతి ఇస్తా ఉన్నారు. ఈ రకంగా నిరుద్యోగ భృతి కానీ ఇచ్చి ఉంటే ఆయన ప్రతి ఇంటికి 1,20,000 రూపాయలు 5 ఏళ్ల కాలంలో రావాలి. కానీ ఎక్కడ చివరి 3 నెలల వరకు రూపాయి ఇవ్వకుండా చివరి 3 నెలల్లో మళ్ళీ సేమ్ డ్రామా కంపెనీని నడిపించారు. 3 సెంట్లు భూమి ఇచ్చి ఇల్లు కట్టించిస్తా అన్నాడు. ఎక్కడైనా మేము అడుగుతున్నాం సూటిగా, ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు 32 లక్షల ఇళ్ల స్థలాలు ఈ రాష్ట్రంలో ఇచ్చారు. మీరు ఎక్కడైనా సరే ఒక స్థలం ఇచ్చినట్టుగా చంద్రబాబు నాయుడు గారు 5 ఏళ్ల కాలంలో ఇదిగో 10 మందికి ఈ ఊర్లో ఇక్కడ స్థలాలు ఇచ్చాం, 3 సెంట్లు ఇల్లు కట్టించామని మీరు చెప్పగలుగుతారని నేను సూటిగా ప్రశ్నిస్తున్నాను. ఇదే కాదు, 10,000 కోట్లతో బీసీ సప్లైన్ అన్నారు, చేనేత పవర్ లూమ్స్ రుణమాఫీ అన్నారు, మహిళల కోసం ఉమెన్ ప్రొటెక్షన్ సెల్ అన్నారు, రాష్ట్రాన్ని సింగపూర్ని మించి అభివృద్ధి చేస్తానన్నాడు. ఇంకా ఏమన్నా అంటే అడగందే పాపం కానీ హామీలు ఇచ్చుకుంటూ పోయి చాలా ఈజీగా ఆయన చేసింది ఏంటంటే చాలా ఈజీగా మేనిఫెస్టోని తీసి ఆన్లైన్లో కూడా దొరకకుండా దాచేశాడు. అంటే ఆయన ఒకటి నమ్ముతాడు, ప్రజలకి షార్ట్ మెమరీ, ఎక్కువ కాలం గుర్తుంచుకోరు, కాబట్టి మనం ఆన్లైన్లో కూడా పెట్టినా తీసేసినా వీళ్ళకి అర్థం కాదు అని. అంత ప్రజల పట్ల అంత చులకన భావం అయింది. అందుకే ఒక్కరోజు కూడా ఇచ్చిన హామీలు అమలు చేయలేకపోయాను, నాకు తప్పు అయిపోయిందని ఇవాళకి చెప్పట్లే. మళ్ళీ గ్యారంటీలు వారంటీలు చెప్తా ఉన్నాడు ఆయన. ఆ రోజు గ్యారంటీ ఎందుకు లేకపోయింది మీరు ఇచ్చిన హామీకి? ఆ రోజు మీరు ఇచ్చిన హామీకి వారంటీ ఎందుకు లేకపోయింది? ఇవాళ మీ సరుకు అమ్ముడు పోవట్లేదని గ్యారంటీలు వారంటీలు అని చెప్పి మళ్ళీ మార్కెట్లోకి వచ్చి ప్రయత్నం చేస్తున్నారా అని నేను సూటిగా అడుగుతున్నా. ఆ రోజు లేని గ్యారంటీ ఈ రోజు ఎలా వచ్చింది? ఇగో పలానా ఇచ్చిన హామీని మేము నిక్కచ్చిగా అమలు చేసామని ఒక్క హామీని చూపించమని అడుగుతున్నా.
రకరకాల లెక్కలేసి, రకరకాలుగా ఎలా ఎగ్గొట్టాలో ప్రణాళికలేసి చంద్రబాబు నాయుడు పరిపాలిస్తే ఇచ్చిన హామీని నిలబెట్టుకోవడానికి ఎలా ఇవ్వాలి, ఎంత కష్టమైనా కరోనా వచ్చినా ఏ విధంగా నిలబెట్టుకోవాలని జగన్మోహన్ రెడ్డి గారు ప్రయత్నం చేసిన విషయాన్ని చెప్తున్నాను. ఈ సందర్భంగా ఒక విషయం గుర్తు చేయాలి. 2014లో ఇచ్చిన ప్రతి హామీని అది కూటమి హామీగా ఇచ్చారు. ఆ రోజు కూడా ఇదే కూటమి ఉంది, బీజేపీ, తెలుగుదేశం, జనసేన. ఆ రోజు ఇచ్చిన కూటమి హామీలు చంద్రబాబు నాయుడుతో అమలు చేయించలేకపోయారు మిగతా పార్టీలు. మరి ఈరోజు మళ్ళీ అదే హామీలతో వస్తామన్నారు. ఏ రకంగా మీరు మేము అమలు చేస్తామని చెప్తారని అడుగుతున్నా. మీకు ఆ రోజు లేని నిబద్ధత, ఆ రోజు లేని నైతికత ఈరోజు హామీలకి ఎలా వచ్చింది? ఆ రోజు మీరు ఇచ్చిన హామీకి వారంటీ ఎందుకు లేకపోయింది? ఇవాళ మీ సరుకు అమ్ముడు పోవట్లేదని గ్యారంటీలు వారంటీలు అని చెప్పి మళ్ళీ మార్కెట్లోకి వచ్చి ప్రయత్నం చేస్తున్నారా అని నేను సూటిగా అడుగుతున్నా. ఆ రోజు లేని గ్యారంటీ ఈరోజు ఎలా వచ్చింది? ఇగో పలానా ఇచ్చిన హామీని మేము నిక్కచ్చిగా అమలు చేసామని ఒక్క హామీని చూపించమని అడుగుతున్నా. రకరకాల లెక్కలేసి, రకరకాలుగా ఎలా ఎగ్గొట్టాలో ప్రణాళికలేసి చంద్రబాబు నాయుడు పరిపాలిస్తే ఇచ్చిన హామీని నిలబెట్టుకోవడానికి ఎలా ఇవ్వాలి, ఎంత కష్టమైనా కరోనా వచ్చినా ఏ విధంగా నిలబెట్టుకోవాలని జగన్మోహన్ రెడ్డి గారు ప్రయత్నం చేసిన విషయాన్ని చెప్తున్నాను. ఈ సందర్భంగా ఒక విషయం గుర్తు చేయాలి. 2014లో ఇచ్చిన ప్రతి హామీని అది కూటమి హామీగా ఇచ్చారు. ఆ రోజు కూడా ఇదే కూటమి ఉంది, బీజేపీ, తెలుగుదేశం, జనసేన. ఆ రోజు ఇచ్చిన కూటమి హామీలు చంద్రబాబు నాయుడుతో అమలు చేయించలేకపోయారు మిగతా పార్టీలు. మరి ఈరోజు మళ్ళీ అదే హామీలతో వస్తామన్నారు. ఏ రకంగా మీరు మేము అమలు చేస్తామని చెప్తారని అడుగుతున్నా. మీకు ఆ రోజు లేని నిబద్ధత, ఆ రోజు లేని నైతికత ఈరోజు హామీలకి ఎలా వచ్చింది? లేటెస్ట్గా నిన్న ఎక్కడో మీడియాలో చూశాను, ఈరోజు ఏప్రిల్ నుంచి 4,000 రూపాయలు పెన్షన్ ఇస్తాము, ఏప్రిల్ నుంచి అంట. గవర్నమెంట్ జూన్లో వస్తుంది, కొత్త గవర్నమెంట్, అవునా కదా? కొత్త గవర్నమెంట్ జూన్ 4న రిజల్ట్ వచ్చిన తర్వాత గవర్నమెంట్ ఏర్పాటు అయ్యి మళ్ళీ క్యాబినెట్ మీటింగ్లు అయ్యి మళ్ళీ అసెంబ్లీలో బడ్జెట్ పాస్ అయిన తర్వాత ఇవ్వాలి. కానీ నేను ఏప్రిల్ నుంచి ఇస్తానంటున్నాడంటేనే అందులోనే ఎంత పచ్చి దగా దాగుందనేది అర్థం చేసుకోవాలి. ఆయన ఫ్రస్ట్రేషన్లో ఉన్నాడు, ఫుల్ ఫ్రస్ట్రేషన్. నిన్న ఎక్కడో నల్లజర్ల ప్రెస్ మీట్లో మాట్లాడుతూ 40 years ఎవడో నాతో పెట్టుకోలేదు, బచ్చాగాడు అని ఒక బచ్చా అని మాట్లాడుతూ ఉన్నాడు. నాకు లెక్క వీళ్ళందరూ అని మాట్లాడుతున్నాడు. 40 ఏళ్ళు నీతో పెట్టుకోవడం, 40 ఏళ్ళు నువ్వు చూసిన రాజకీయం వేరు, ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి చేతిలో నువ్వు చూసిన రాజకీయం వేరు.
సరైన నాయకుడు నీకు తగిలాడు ఇప్పుడు అని చెప్పి రాష్ట్రం అంతా అనుకుంటుంది. అసలు ఆ భాష ఏంటి? 40 ఏళ్ళు రాజకీయం చేశాను, 40 ఏళ్ల పాటు నేను ప్రజా జీవితంలో ఉన్నానని వాడు మాట్లాడే భాష ఇది. ఒక ముఖ్యమంత్రిని పట్టుకుని నోటికి ఎంత వస్తే అంత మాట్లాడుతూ అంటే దానికి అర్థమవుతుంది మనకి ఫ్రస్ట్రేషన్లో ఉన్నాడు, ఆయనకు అర్థమవుతుంది భవిష్యత్తు ఏంటో, రేపు రాబోయే ఎన్నికల్లో రిజల్ట్ ఎలా వస్తుంది అనేది ఆయనకు అర్థమవుతుంది. కాబట్టి ఆ ఫ్రస్ట్రేషన్ని ఆయన చూపిస్తా ఉన్నాడనే విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. కనీసం సంస్కారం లేని భాషలో మాట్లాడుతూ ఉన్నారు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నారు. 40 ఏళ్ళు నీతో పెట్టుకోపోవడం కాదు, 40 ఏళ్ల పాటు చేసిన మోసం చేయకుండా కేవలం మీడియా బలంతో నడుపుతున్నావు. అది మీ ఇంట్లో వాళ్ళతో అయినా, మీ ఊళ్ళో వాళ్ళతో అయినా, మీ రాష్ట్రంలో వాళ్ళతో అయినా, ఈ దేశంలో నాయకులతో అయినా ఒకే రకమైన ఆట ఆడతాడు. అవసరమైతే వాడుకోవడం, లేకపోతే వదిలేయడం. ఈ విషయం తెలియక ఎప్పటికప్పుడు పాపం కొత్తగా వస్తూ ఉంటారు, ఆయన చేతిలో మోసపోతూ ఉంటారు, మళ్ళీ వెళ్ళిపోతూ ఉంటారు, మళ్ళీ అవసరం వచ్చినా మళ్ళీ దిగుతూ ఉంటారు. అదే ఆయన గొప్పతనం, మేనేజ్మెంట్ ఆయన గొప్పతనం. ఈరోజు నేను అడుగుతున్నా, వాలంటీర్ల గురించి మాట్లాడుతున్నాను. ఇదే వాలంటీర్ల గురించి చంద్రబాబు నాయుడు ఏం మాట్లాడాడు, పవన్ కళ్యాణ్ గారు ఏం మాట్లాడాడు, వాలంటీర్లు ఎంత చులకనగా మాట్లాడారు, ఈరోజు ఏం మాట్లాడుతున్నారు? వాలంటీర్ల వ్యవస్థ మేము వస్తే కొనసాగిస్తాం, అన్ని కార్యక్రమాలు వారితో చేస్తాం అని మాట్లాడుతూ ఉన్నారు. నిజానికి ఒక మాట నేను అడుగుతున్నా, వాలంటీర్ల వ్యవస్థ సృష్టికర్త ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు కదా. నేను వస్తే తొలి సంతకం మళ్ళీ వాలంటీర్ల మీద పెట్టి వాళ్ళనే నేను నియమిస్తానని చెప్తున్నారు. ఇప్పుడు నేను వచ్చిన వెంటనే మొదటి సంతకం అక్కడే పెడతా, మళ్ళీ ఈ రాష్ట్రానికి వాలంటీర్ల వ్యవస్థ అవసరం అని. మరి నువ్వు నమ్మిన నీ జన్మభూమి కమిటీలు మళ్ళీ తీసుకొస్తానని చెప్పు. దీనికైనా బెటర్ వ్యవస్థగానే నువ్వు నిర్మాణం చేస్తుంటే నువ్వు చెప్పలేకపోతున్నావు చూడు, జన్మభూమి కమిటీలు తెస్తానని చెప్పలేకపోతున్నావు, జగన్ గారు పెట్టిన వాలంటీర్లనే మళ్ళీ తీసుకొస్తానని చెప్తున్నావు. దాన్ని బట్టి జగన్ గారి కెపాసిటీ ఏంటి, మా నాయకుడు గౌరవ ముఖ్యమంత్రి గారి ఆలోచన ఎలా ఉంటుంది, ఆచరణ ఎలా ఉంటుందని మీకు ఇప్పటికైనా అర్థమై ఉండాలి. నువ్వు నమ్మిన జన్మభూమి కమిటీలు తీసుకొస్తానని చెప్పలేకపోతున్నావు జనం ముందుకొచ్చి. జగన్ గారు నమ్మిన వాలంటీర్లే నేను నమ్ముతానని చెప్తున్నావు. మొన్నటి వరకు ఏం చెప్పారు? అది ఉద్యోగమా, గోని సంచులు మోసుకునే ఉద్యోగం, ఎప్పుడు పడితే అప్పుడు ఇంటి తలుపులు కొడతా ఉన్నారు, లేకపోతే అమ్మాయిల్ని విదేశాలకి లేకపోతే ఎక్కడెక్కడ బయట విక్రయించడం కోసం ఈ ఇన్ఫర్మేషన్ అంతా వీళ్ళు ఇస్తూ ఉన్నారని చాలా చులకనగా దుర్మార్గంగా మాట్లాడారు. ఇవాళ ఈ నియోజకవర్గం తీసుకుంటే 70% వాలంటీర్లు మహిళలు చేస్తున్నారు, యువతులు, చదువుకున్న అమ్మాయిలు, అవగాహన కలిగిన వాళ్ళు, సమాజం పట్ల సేవ చేయాలని దృక్పథం ఉన్న వాళ్ళు చేస్తూ ఉన్నారు. 58 నెలల పాటు వాలంటీర్లు పెన్షన్ ఇస్తే జరగని కుట్ర ఈ 2 నెలల్లో జరిగిపోద్దంట. ఎలక్షన్ కమిషన్ ఫిర్యాదులు చేయించి దాన్ని ఆపించేసి దాన్ని ముందుకెళ్ళనివ్వకుండా చేసి ఏం బాగుకున్నారని అడుగుతున్నా, మీరేం సాధించారని అడుగుతున్నా. ఎలక్షన్ కమిషన్కి ఫిర్యాదు చేయడం ద్వారా వాలంటీర్ల సేవలు మీరు ఆపేశామని మీరు అనుకుంటున్నారు. దానివల్ల జరుగుతుంది చూసారా మీరు, ఎంత దుర్మార్గంగా మీరు చేసిన చర్యకి దాదాపు 30-40 మంది ప్రాణాలు కోల్పోయిన పరిస్థితి వచ్చింది. ఇదే నియోజకవర్గంలో తూరంగి అనే గ్రామంలో వెంకట్రావు అనే ఒక వృద్ధుడు, 75 సంవత్సరాల వృద్ధుడు, తనకి పెన్షన్ రాలేదని ఆందోళనతో పంచాయతీ ఆఫీస్కి వెళ్తూ దారిలో కూలిపోయి చనిపోతే ఒక బీసీకి చెందిన సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి. దీని అర్థం ఏంటి? 3000 రూపాయలు మొదటి రోజు పెన్షన్ రాకపోతే ఇల్లు గడవని పరిస్థితిలో కొన్ని కుటుంబాలు ఉన్నాయి. అడుగు తీసి అడుగేయలేని వృద్ధులకి, వికలాంగులకి ఇంటి దగ్గర పెన్షన్ ఇవ్వడం అనేది ఆవశ్యకత అనేది జగన్మోహన్ రెడ్డి గారు గుర్తించారు కాబట్టి పెన్షన్లు ఇంటికి పంపించే కార్యక్రమం చేశారు. అలా పంపడానికి వాలంటీర్లను పెట్టారు. ఇప్పుడు ఏమంటాం, నేను ఇంటికి పెన్షన్ పంపుతానని చెప్తున్నాడు. ఇదే చంద్రబాబు నాయుడు గారు మేము వాళ్ళు వస్తే ఇంటికి పెన్షన్ పంపిస్తామని చెప్తున్నారు. మరి 2014-19 మధ్య మీరు ఇంటికి పెన్షన్ పంపుతానంటే వద్దన్నది ఎవరు? మిమ్మల్ని నిలవరించింది ఎవరు? మీకు ఆలోచన ఎందుకు రాలేదు? నేను చెప్పేది ఏంటంటే మీరు జగన్మోహన్ రెడ్డి గారిని కాపీ కొట్టడమే తప్ప ఇంకోటి ఏం చేయలేదు. ఆయన పెట్టిన వాలంటీర్ వ్యవస్థని కంటిన్యూ చేయాలి, ఆయన ఇచ్చిన పెన్షన్ విధానాన్ని కంటిన్యూ చేయాలి.